నువ్వు చేసే పనులు ఉమ్, ఏ పడతావు, దాని మీద ఎవరైనా నిలబడుకుంటారా చెప్పు బక్క పిల్ల, చెప్పు. చూడు మళ్ళీ అదేంటి అసలు చెప్ప, అది ఏం క్యాప్ చూడు ఒకసారి చూద్దురా పిల్ల. దీన్ని ఏం నాట్యం అంటారండి? భరతనాట్యం కదా? ఏమండి నాకు తెలీదు. ఇది ప్లేట్ మీద నిలబడుకొని డ్యాన్స్ వేస్తారు కదా, ఏదో classical dance. ప్లేట్ మీద నిలబడుకొని డ్యాన్స్ వేస్తారు కదా ఒకటి classical dance, ఏం పేరు అది? ఆ, ఒకటి ప్లేట్ మీద నిలబడుకొని భరతనాట్యం లాగా వేస్తారు కదా, కూచిపూడి నాది. ఏదో మీ కూతురు వేస్తుంది చూడు, చూడు ఎట్లా వేస్తా. అయ్యో ఆ నవ్వు చూడు మళ్ళీ.
కూచిపూడి అంటే ఏంటి?
కూచిపూడి కాదురా, కూచిపూడి అదొక డ్యాన్స్, అదొక classical dance.
ఆ? కూచిపూడి నా ప్లేట్ పైన.
అయ్యో అవసరమా నీకు? లే పైకి,
మళ్ళీ చూడ ఎక్కుతుంది.
ఇంకా చాలు, కింద పడతావు.
ఎందుకు పడినట్టు రాగేసి పట్టావు?
దార్వి ఏబిసిడి చెప్పు. ఆ, చెప్పువే మళ్ళీ. వావ్ యువి చెప్పు.
చెప్పు నాన్న. ఏబిసి.
ఆ, నువ్వు చెప్పు, చెప్పు ఏబిసిడి చెప్పు, ఏబిసిడి చెప్పవే.
చెప్పు చెప్పు.
సరే వన్ టూ త్రీ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు. నీకు అత్తి బాగా పడింది, స్కూల్కి పంపిస్తా. స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? ఎస్
స్కూల్లో అన్నీ నేర్పిస్తారు పో.
వెళ్తావా స్కూల్కి? రేపు వెళ్తావా? వ్యాన్లో వెళ్తావా స్కూల్కి?
అన్నట్టు పార్టీ
అన్నతో అన్న వేరే స్కూలు, నీ దార్వి వేరే స్కూలు.
ఎందుకు అలా చేస్తాను?
నోరుమూయ్. వెళ్తావా స్కూల్కి వెళ్తావా?
బ్యాగ్ తీసుకొని స్కూల్కి వెళ్ళు, ఓకేనా?
కానీ ఇంకా మేలో కదా వెళ్ళేది.
సూపర్. ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళి? ఏబిసిడి చెప్తావా? వన్ టూ త్రీ చెప్తావా? వన్ టూ త్రీ అంటే ఏ no. H I J K L M N O P Q R S S T U V W X Y Z. Super.
అమ్మాయి క్లాస్ ఇది క్లాస్ ఇది.
One two three చెప్పు. One two three four five six seven seven eight nine ten. What is your name? What is your daddy's name? What is your mommy's name? ఏం పేరు మమ్మీ పేరు? సంధ్య. సన్ ఏ తప్పు, Sandhya. What is your brother's name? Nishu. Nishant. Super.
నాకు వచ్చామబ్బా.